తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సోయా కొనుగోలు కేంద్రాన్ని ఇప్పటి వరకు ఏర్పాటు చేయకపోవడంతో కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గంలోని మద్నూర్ మార్కెట్ కమిటీలో రైతులు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. అయితే
ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే మాకు ఇక్కడ వర్షం వచ్చి కింద మొత్తం అవన్నీ నన్ను మొత్తం ఇత్తనాన్ని నానిపోతున్నాయి. వాళ్ళేమో మార్కెట్లో ఏమో ప్రైవేట్కి అమ్ముదామంటే వాళ్ళు తీసుకోవట్లేదు. మేము మీ మీద ఆశపడుతున్నాము. అప్పుడేమో రైతు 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 అని అప్పుడు ఇది చేసిండ్రు. ఇప్పుడు రైతులు అసలు మీకు రైతులే మర్చిపోయింది మీరు అంత. ఒకసారి రండి, ఒకసారి వచ్చి మార్కెట్కి వచ్చి ఏంది బాబు మీరు ఏంది పరిస్థితి ఏం కథ అని చెప్పి అడిగిపోవాలి కదా మీరు.
2 ఎకరాలకు 6 కుంటలు అయినాయి. ఇక మేము ధర లేదు బేట. మరి 4,000 4,000 దోశ అంటున్నారు. 4 రోజులు ఎండ పోయాక ఇంకా కాట కాకొచ్చింది. మేము అడ్డి కట్టాలన్నా బాకి అడ్డి పెచ్చుకు తెచ్చి మరి ఏం తినాలి మేము?
ఎలా చెప్పు.
సర్కారు కాట కూడా జల్దీ చాలు చేయాలా? ఎన్ని రోజులు కూర్చున్నారా మేము?
ప్రభుత్వం కొనుగోలు కేంద్రం మాత్రం ప్రారంభించలే మదనూరులో. ఇప్పుడు ఏదన్నా రైతులకు ఆదుకోవాలంటే మదనూరు బయట అమ్ముకుందామంటే రేట్ లేదు, 4200 300 అవుతుంది. ప్రభుత్వం మద్దతు ధరనేమో 5300 ప్రకటించింది. కానీ అది చెప్పుడు మాటలకే మాకు పరిమితం అనిపిస్తుంది. ఎందుకంటే ఈ కొనుగోలు కేంద్రం ప్రారంభించినట్లయితే రైతులకు ఏదైనా ఆదుకున్నట్లయితుంది. కొనుగోలు కేంద్రం లేదు, మా మద్దతు ధర అయితే భావిస్తున్నామని ప్రభుత్వం చెప్పుకుంటుంది, కానీ రైతులకి ఏం ఉపయోగం లేదు. దీనికి త్వరగా ప్రారంభించినట్లయితే రైతులకు ఏదైనా ఆదుకున్నట్లయితే అని తెలియజేస్తుంది.
పేరు సోమనాథ్ మాయవాడే, నా విలేజ్ అవల్గాం. సారు, సోయా పంటలు వేసి చాలా రోజు అయినాయి, అంటే పంటలు అయ్యి చాలా రోజు అయింది. ఇంకా మన గవర్నమెంట్ కాటా చాలు కాలేదు. అది చాలు అయితే మాకు మంచిగా ఉంటుంది. మన ప్రైవేట్ ల్యాండ్ ప్రైవేటు తీసుకుంటున్న వాళ్ళు 4000కు, మన గవర్నమెంట్ కాటా 5300 చెప్పిండ్రు. అది ఇంకా చాలు కాలేదు. చాలు జల్దీ జల్దీ చాలు చేస్తే మాకు చాలా మంచిగా అవుతుంది.
నా పేరు శివాజీ, మద్నూరు తూమార్. మరి ఇట్లా ఇట్లా సంగతి ఇట్లా మొగులు మొగులు తిరగట్టింది. 4 రోజులు 5 రోజులు ఎండేసినాము మార్కెట్లో. ఇక భయం బట్టి ఇక చాలా దోసుకు ఇచ్చేసినాము. ఆ కట్టి పెట్టిన దోకిలు అయితే ఇబ్బంది కాబట్టి మాకు సర్కారీ కాట ఇప్పుడు చాలా అవుతుంది, మాకు మంచిగా ఉంటుంది. రోజు వర్షం వర్షం ఇట్లా వర్షం రావటింది, అప్పుడప్పుడే మొగులు రావటింది, అప్పుడప్పుడే ఇది కాటింది. ఎండేసి ఎండేసి చచ్చిపోతున్నాం మార్కెట్లో. ఏం చేయాలి ఇక? అయితే వాళ్ళు కొనదాకా రాజు లేదు. సర్కారీ కాట చాలు కావాలి జల్దీ.
చేతికొచ్చిన పంట మార్కెట్ యార్డ్లో వారం 10 రోజులుగా ఎండ వస్తున్న రైతులకు ఇప్పటి వరకు అనేది ప్రభుత్వం ఎలాంటి స్పష్టత ఇవ్వకపోవడంతో దళారులకు 4100 నుంచి 4200కు అమ్ముకోవడం వల్ల మాకు 1100 నుంచి 1200 వరకు నష్టం వాటిల్లుతుంది. అయితే మాకు ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన స్పందించి వెంటనే కొనుగోలు కేంద్రాన్ని, రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుందని వాళ్ళ అభిప్రాయం. So V59 News signing off.